ఈ గాల్ బ్లాడర్ స్టోన్ అనేది స్త్రీలలోనా లేదా పురుషులలో ఎక్కువగా వస్తాయా?
Gallbladder stones అనేవి జనరల్గా స్త్రీలలో కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఎందువల్ల అంటే వాళ్ళల్లో హార్మోనల్ చేంజెస్ చాలా ఎక్కువగా ఉంటాయి కదా, సో దాని మూలంగా గాల్ బ్లాడర్ స్టోన్స్ ఫీమేల్స్లో కొంచెం ఎక్కువగా కామన్. బట్ ఇప్పుడు చూసినట్టయితే మేల్స్ ఫీమేల్స్ ఆల్మోస్ట్ ఇద్దరిట్లో కూడా గాల్ బ్లాడర్ స్టోన్స్ చాలా కామన్గా చూస్తుంటాం. కొంచెం చూస్తే ఫీమేల్స్లో ఎక్కువగా ఉంటాయి.
సార్, ఈ గాల్ బ్లాడర్ స్టోన్ సిమ్టమ్స్ ఏమైనా చెప్పగలుగుతారా?
Gallbladder stones మనం చూసినట్టయితే రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి సింపుల్ గాల్ బ్లాడర్ స్టోన్స్, లేదంటే కాంప్లికేటెడ్ గాల్ బ్లాడర్ స్టోన్స్. ఇప్పుడు మనం చూసినట్టయితే నార్మల్గా సింపుల్ గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేవి కుడి పక్కన ఇట్లా రిబ్ కేజ్ కింద కొంచెం అప్పుడప్పుడు నొప్పిలాగా గాను, తిన్నాక నొప్పి కొంచెం పెరగడం గాను, అంటే ఒక 2-3 నెలల తరబడి లేదంటే ఒక 5-6 నెలల తరబడి కొంచెం అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇట్లా నొప్పిలాగా ఉండడం, ఇది జనరల్గా వస్తుంటుంది. ఇది కాకుండా ఏంటంటే జనరల్గా పేషెంట్స్ అనేది వేరే టెస్ట్లు